అంటే ఏది విలువైనది అని అంటే మనం ఈరోజు తీసుకున్నది ఆయన రక్తము విలువైనది. ఆయన వెలపెట్టి మనల్ని కొన్నాడు. ఓకే, ఆయన రక్తము విలువైనది. ఆ విలువైన రక్తాన్ని మన కొరకు కార్చి ప్రభుల్ని ప్రభు మనల్ని కొన్నారు. ఓకే, ఇప్పుడు నన్ను అందరినీ మనల్ని ప్రభువు కొన్నారు. ఇప్పుడు ఏంటంటే ఒక బంగారం షాప్కి వెళ్ళి ఒక బంగారం కొన్నాం, ఒక గోల్డ్ రింగ్ కానీ గోల్డ్ చైన్ కానీ కొన్నాం. ఎందుకని? ఎందుకు? విలువైనది కాబట్టి నువ్వు వెళ్ళి కొన్నావు. అదే నీ దగ్గర పదివేల రూపాయలు ఉంటే నువ్వు ఆ పదివేల రూపాయలు పెట్టి ఒక చీపురు పుల్ల కొంటావా? కొనం. మరి ఎందుకని ప్రభు అంత విలువ పెట్టి ఆ విలువైన రక్తమును పెట్టి ఎందుకని మనల్ని కొన్నాడు? ఆయనలో మనము విలువైన వారముగా ఆయన ఎన్నుకున్నాడు కాబట్టి ఆయన విలువైన రక్తమును పెట్టి మనల్ని కొన్నాడు. హల్లెలూయా. యాక్సెప్ట్ చేస్తారా? ఎస్. హల్లెలూయా. ఎటువంటి వాటి గుండైనా వెళ్ళుచుండొచ్చు, నీ సొంత వారు నిన్ను కాదనొచ్చు, తోసేయచ్చు, నిన్ను తన్నొచ్చేమో, కానీ ప్రభు అంటున్నాడు, నేను నిన్ను విలువ పెట్టి నేను నిన్ను He valued us. It doesn't matter man is giving value or not to us. మనుషుడు మనకి విలువ ఇస్తున్నాడా లేదా అనేది మ్యాటర్ కాదు. ఏది మ్యాటర్ అంటే నా దేవుడు నాకు విలువ ఇస్తున్నాడా లేదా అనేది మ్యాటర్. విలువ పెట్టి కొనబడిన నీవు విలువైన పాత్రవని ప్రభు మాట్లాడుతున్నాడు. రిబషందర పకురబ. ఆ విలువని పొందుకోవడానికి అర్హమైన పాత్రగా ఉండాలి మనం, అంతే. నా చేతిలో చూడండి, పది రూపాయల నోటు ఉంది, వంద రూపాయల నోటు ఉంది. ఓకేనా? దేనికి విలువ? రెండిటికి విలువ ఉంది. ఏది ఎక్కువ విలువ? వందకి విలువ. ఓకే, సో నేను టెన్ రూపీస్ని నీట్గా మడిచి షమ్మ జాగ్రత్తగా నా బుక్లో పెట్టా. ఓకే, దీన్ని తీసి ఏం చేశాను? దీన్ని తొక్కి పడేశాను, నలిపేశాను. సరే, ఎవరికి వంద రూపాయలు కావాలి, ఎవరికి పది రూపాయలు కావాలి, ఎవరికి వంద కావాలి? సరే ఇట్రారా, నీకు వంద కావాలా పది కావాలా? వంద కావాలా పది కావాలా? ఎందుకు వంద కావాలన్నా?
దీన్ని నలుపు, తొక్కు, పడే, ఫూ అను, వంద వందే. నీ వాల్యూ నీదే. ప్రభు నీకు ఇచ్చినది. నువ్వు ఒకటి నిన్ను తొక్కినా, తూ అన్నా, పోబో అన్నా, నీ వాళ్ళే నిన్ను కాదన్నా, ప్రభు నీకు ఇచ్చిన వాల్యూ మాత్రం పోదండి, పోదండి. అది అది విలువైనది. ఒకడు నిన్ను నిందించినా అది విలువదే, ఒకడు నిన్ను కొట్టినా అది విలువనే. ఒకప్పుడు మన జీవితాలు ఇట్లున్నాయేమో, అందరు నలిపి త- తన్ని ఇంకొకటి చేసి ఇంకొకటి చేసి, కానీ ఒకరోజు నీ దగ్గరికే రావాలి. ప్రార్థన చేయమ్మా, నీలో ఉన్న దేవుణ్ణి చూసి, దేవునికి ఇచ్చిన విలువని చూసి, నీలో ఉన్న దేవుణ్ణి చూసి రావాలి. అమ్మా, నువ్వు పొందుకున్న అభిషేకం నేను పొందుకోవాలి, నువ్వు పొందుకున్న సాక్షి నేను పొందుకోవాలి, నిన్ను మార్చిన దేవుడి జీవితం నన్ను కూడా మార్చాలని రావాలి. వందా వందే. దేవుడు నీకు ఇచ్చిన విలువ విలువే. అందుకే ఇప్పుడు సిద్ధమా నలగబడ్డానికి, కొట్టబడ్డానికి కూడా సిద్ధమా? సంతోషంగా నలగబడదాం, ఏముంది. కానీ దేవుడు నాకు ఇచ్చిన విలువ మారదు. ఎవరో నన్ను అన్నారని దేవుడు నాకు ఇచ్చింది మారదు. అంటిల్ నీకు నువ్వు దాన్ని చింపుకునేంత వరకు అంతే. నీకు నువ్వు చింపుకోకుండా ఉంటే చాలు. కానీ నలిగిన, తన్నిన, తొక్కిన ఈ వంద విలువ మారదు.